తెలంగాణలో తీవ్ర యూరియా కొరత ఏర్పడడంతో కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీల మధ్య రాజకీయ ఆరోపణలు చేసుకోవడం మొదలైంది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచందర్ రావు రాష్ట్ర ప్రభుత్వం మధ్యవర్తులతో కుమ్మక్కైందని ఆరోపిస్తూ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును ఈ అంశంపై చర్చకు సవాలు విసిరారు. ఖరీఫ్ సీజన్లో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటుండగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ముందు పొడవైన క్యూలు ఏర్పడ్డాయి. హైదరాబాద్లో బ్రేకింగ్ న్యూస్. తెలంగాణ మంత్రివర్గం స్థానిక సంస్థల ఎన్నికలు మరియు గిగ్ కార్మికులను ప్రభావితం చేసే సమస్యలను చర్చించనుంది. వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్లు అమలుపై ప్రధాన దృష్టి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. మహిళలకు ఉచిత బస్ సర్వీసు మరియు రైతు బజార్ పథకం వంటి కీలక అంశాలను కూడా కవర్ చేస్తుంది. భారత ఎన్నికల సంఘం ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తుంది. మంత్రివర్గ సమావేశం సోమవారం జరగనుంది. బ్రేకింగ్ న్యూస్. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో భాగంగా ముస్లిం కోటాను దాచిపెట్టారని తెలంగాణ ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. హిందువులను మైనారిటీలుగా మార్చేందుకు కుట్ర జరుగుతోందని ఆరోపించారు. బీసీ జాబితా నుంచి ముస్లింలను తొలగించకపోతే బిల్లును బీజేపీ వ్యతిరేకిస్తుందని సంజయ్ కుమార్ హెచ్చరించారు. మతపరమైన నిబంధనలు మినహాయించి సాంప్రదాయ బీసీ వర్గాలకు 42% రిజర్వేషన్లు కావాలని బీజేపీ నేత డిమాండ్ చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లో ముస్లింలను చేర్చితే బీజేపీ అనుమతించదని సంజయ్ కుమార్ పునరుద్ఘాటించారు. బీసీ కేటగిరీ నుంచి ముస్లింలను తొలగించకపోతే కేంద్రంలో ఏ బీసీ రిజర్వేషన్ బిల్లునైనా వ్యతిరేకిస్తానని కేంద్ర మంత్రి ప్రకటించారు. తెలంగాణలో అవినీతి ఆరోపణలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ చేస్తోంది. కేంద్ర మంత్రి బీఆర్ఎస్ నేతలు అవినీతిలో తలమునకలని ఆరోపించారు. 23 గంటల క్రితం Telangana CM Revanth Reddy quid pro కోకు సంబంధించి ఆరోపణలు వచ్చాయి. సిబిఐ యాంటీ కరప్షన్ బ్యూరో నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ ప్రారంభించింది. ప్రతిపక్ష నేతలపై బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం ఎన్ఫోర్స్మెంట్ దాడులు చేస్తుందని ఆరోపణలు వచ్చాయి. అలిగేటెడ్ లిక్కర్ స్కామ్లో సిట్ ఆరోపణలు ఎదుర్కొంటున్న వారి ఆస్తులను సోదం చేస్తోంది. అవినీతి భారత ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తోంది. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్. సీఎం రేవంత్ రెడ్డి ఆసుపత్రిలో ఒక 117 మంది విద్యార్థుల ఆహార విషవిద్య సమస్యతో పాటు తెలంగాణలోని వివిధ సమస్యలపై విమర్శలు ఎదుర్కొంటుండగా ఉడియో ఎప్పటికీ ఏ ఇతర పార్టీతో విలీనం కాదని, ప్రత్యేకంగా ఊతో విలీనం అయ్యే అవకాశాలను ఎవరు కొట్టిపారేశారు. ఉడియో వర్కింగ్ ప్రెసిడెంట్ రాష్ట్ర సంక్షేమానికి కట్టుబడి ఉన్నారు. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు పెట్టుబడులను ఆకర్షించడానికి, సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి సింగపూర్లో 5 రోజుల పర్యటనలో ఉన్నారు. 24 గంటల క్రితం భారతీయ హై కమిషనర్తో చర్చలు ప్రారంభించారు మరియు క్యాపిటలాండ్, టెమాసెక్ మరియు సుమిటోమో మిట్సుయి బ్యాంక్ ప్రతినిధులను కలుస్తారు. నాయుడు తెలుగు డయాస్పోరాను బలోపేతం చేయడం మరియు ప్రపంచ ఉద్యోగాలను ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. సింగపూర్లో అంచనా వేయబడిన 40,000 మంది తెలుగువారిని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మద్దతు ఇవ్వాలని కూడా కోరారు.
బ్రేకింగ్ న్యూస్: షిల్లాంగ్లో 134వ డ్యురాండ్ కప్ను మేఘాలయ ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగ్మా భారీ ఉత్సవాలతో ప్రారంభించారు. 2027 ముందు రాష్ట్ర క్రీడా ఆకాంక్షలను ఆయన పునరుద్ఘాటించారు. ఈ ఈవెంట్ క్రీడా ఔత్సాహికులలో ఉత్సాహాన్ని రేకెత్తించింది. ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగ్మా నాయకత్వంలో మేఘాలయ తన క్రీడా లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తోంది. డ్యురాండ్ కప్ క్రీడా క్యాలెండర్లో ఒక ముఖ్యమైన ఈవెంట్. బ్రేకింగ్ న్యూస్: భారతదేశంలో ఒక లిక్కర్ కుంభకోణం బయటపడింది. జగన్ మోహన్ రెడ్డి చుట్టూ బిగుసుకుంటున్న వలతో సిఐడి కిక్ బ్యాక్ల స్థాయి స్థిరత్వం కేంద్రీకృత రాజకీయ ప్రమేయాన్ని సూచిస్తున్నట్లు గుర్తించింది. 21 గంటల క్రితం దర్యాప్తు ఈ కుంభకోణం యొక్క పరిధిని వెల్లడించడం ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు ప్రపంచ పట్టణ మౌలిక సదుపాయాల సంస్థ సుర్బనా జురాంగ్ను రాష్ట్రంలో పెద్ద ఎత్తున గృహ నిర్మాణ ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. ప్రతి ఒక్కరికి ఇల్లు చొరవలో భాగం కావాలని వారిని ప్రోత్సహించారు. సింగపూర్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి సుర్బనా జురాంగ్ ప్రతినిధులను కలిశారు. అంతర్జాతీయ పెట్టుబడుల ద్వారా రాష్ట్ర మౌలిక సదుపాయాలను పెంపొందించే ప్రయత్నంలో భాగంగా నాయుడు సుర్బనా జురాంగ్ను కలిశారు. ప్రతి ఒక్కరికి ఇల్లు లక్ష్యంలో పెట్టుబడి పెట్టడానికి సంస్థ ఆసక్తి చూపింది. బ్రేకింగ్ న్యూస్: హైదరాబాద్లోని కొండాపూర్లో జరిగిన హై ప్రొఫైల్ రేవ్ పార్టీని పట్టుకున్నారు. నిర్వాహకులు, డ్రగ్ సప్లైదారులతో సహా 9 మందిని అరెస్టు చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ యొక్క స్టేట్ టాస్క్ ఫోర్స్ ప్రకారం గణనీయమైన మొత్తంలో మారక డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు.